బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వానలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో కుండపోత వర్షం పడింది. ఈదురుగాలులకు పలు ప్రాంతాల్లో భారీ వృక్షాలు నేలమట్టమయ్యాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల జనజీవనానికి అంతరాయం ఏర్పడింది. నారాయణపేట జిల్లాలో భారీ వర్షం కురిసింది. రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షంతో కోటకొండ పెద్ద చెరువు అలుగుపారుతోంది. దీంతో కోస్గి బోనేడు వెళ్లే ప్రధాన రహదారిపై భారీగా నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో అత్యధికంగా 138 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దామరగిద్ద మండల కేంద్రంలో 129.2 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షంతో పరిగివాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో పరిగి, వికారాబాద్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో పోలీస్, రెవెన్యూ యంత్రాంగం అప్రమత్తమై ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. కాగా ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనిస్తూ ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరానికి ఆనుకొని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ప్రవేశించింది. ఇది మరింత బలపడి రానున్న 36 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో శని, ఆదివారాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. పలు జిల్లాలకు Yellow alert జారీ చేసింది.